మెల్లగా నడండి, మెల్లగా నడండి. అటే.
అందరికీ నమస్కారం. ఒక్కసారి ఎవరైతే దీనికి ముఖ్య పాత్ర వహించిండ్రో, ఎవరికైతే అది దక్కాలో ఆ చప్పట్లు నాగభూషణం సార్కి అందరూ గట్టిగా కొట్టాలని కోరుకుంటున్నాను. అలాగే పాఠశాల హెడ్ మాస్టర్ గారికి, తోటి ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులకు కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు. పాఠశాలకు ఎలాంటి సంబంధం లేకపోయినా ఒక గ్రామము మా బాధ్యత అని వచ్చిన సర్పంచ్ గారు కానీ, ఎంపీటీసీ గారిని, యూత్ కానీ, ఇక్కడ స్టేజ్ మీద, స్టేజ్ అవతల కూర్చున్న ప్రతి ఒక్క ఆత్మీయులకు కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. ముఖ్యంగా మనకు ఎవరైతే ఈ వాటర్ ప్లాంట్ మన ఎన్జిఓ గ్రామీణ సపోర్ట్ ద్వారా డొనేట్ చేశారో, Pentamas, formerly known as Megasys Private Limited వాళ్ళకు కూడా, వాళ్ళు లేకపోతే మనం ఈ కార్యక్రమం చేసే వాళ్ళం కాదేమో. వాళ్ళకు కూడా సహృదయంతో ఇచ్చినందుకు కూడా వాళ్ళకు కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు. సో నా పేరు నరేష్ కడారి. నేను కూడా మీలాగే గవర్నమెంట్ స్కూల్లో చినిగిన బట్టలు, చినిగిన స్కూల్ బ్యాగు, బురదలో నడుచుకుంటూ స్కూల్కి వెళ్ళినాం బోత్లో. అలాంటి స్కూల్ నుంచి ఈరోజు ఈ స్టేజ్ మీద కూర్చునే అవకాశం దక్కినందుకు చాలా గర్వపడుతున్నాను. ఇలాగే నాలాగే ప్రతి ఒక్కరు కూడా సమాజంకి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో మీరు మంచి భవిష్యత్తు, మంచిగా చదువుకొని ఉన్నత శిఖరాలకు ఎదిగి ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని కోరుకుంటున్నాను. మనము ఈ